అందరికీ నమస్కారం అండి. ఓ బ్రాహ్మణులారా, మీరు మా జైన బౌద్ధ మఠాలను నాశనం చేసి మా విశ్వాసాలను ధ్వంసం చేశారు. సరే, మేము మీ బ్రాహ్మణ దేవతలను పూజిస్తాము. అయితే మీ బ్రాహ్మణ దేవతలు మా నాగ చిహ్నంతో విడదీయరాని విధంగా ముడిపడి ఉండాలి. నాగుడు లేకుండా మీకు కృష్ణుడు ఉండడు, నాగుడు లేకుండా మీకు శివుడు ఉండడు. ఇప్పుడు మా నాగచిహ్నం మీ మతం అణువు అణువులో ఇమిడిపోయి ఉంది. దానిని మీరు కానీ మీ తరువాతి తరాలు కానీ విడతీయలేరు. నాగుల్ని నాశనం చేసింది బ్రాహ్మణులు. నాగుల్ని నాశనం చేస్తూనే ఉంది బ్రాహ్మణులు, బ్రాహ్మణుల ఆధిపత్యం. ఎందుకు చెప్తున్నాను అంటే అండి, ఆధారాలు లేకుండా వాగే వాగుడు కాదండి ఇది. మీరు ఆంధ్రదేశ చరిత్రలోకి తొంగి చూస్తే భట్టిప్రోలు, శాతవాహనులు, ఇక్ష్వాకులు వీళ్ళ ముగ్గురు నాగులు మరియు బౌద్ధులు, అలాగే జైనాన్ని ఆదరించిన వారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంటు పరంగా మనం చూసినట్టయితే భట్టిప్రోలు, శాతవాహనులు, ఇక్ష్వాకులు వీళ్ళ ముగ్గురు బౌద్ధానికి ఎంతో ప్రాముఖ్యాన్ని ఇచ్చారు. వాణిజ్య వర్తకాలు చేశారు, ప్రాకృత భాషను వాడారు. భట్టిప్రోలు ఎలా అంతమైందో మనకు తెలియదండి. శాతవాహనులు ఎలా కాలాన్ని మారుతూ ఉండగా వైదిక మతస్థులు వచ్చి రాజ్యాల్లో నిప్పు పెట్టడం, ఈ బ్రాహ్మణ ఆధిపత్యం కోరటం వల్లనే శాతవాహన సామ్రాజ్యం పతనమయ్యింది. శాత అంత పెద్ద సామ్రాజ్యం నాగార్జున కొండకు మాత్రమే పరిమితమయ్యింది. ఈ ఇక్ష్వాకులు అనేవాళ్ళు నాగార్జున కొండలో పరిపాలించారండి. ఈ ఇక్ష్వాకు అనేవాళ్ళు బౌద్ధులండి. బౌద్ధానికి వాళ్ళు చేసినంత ఘనమైన పని నాకు తెలిసి శాతవాహనులు కూడా చేసి ఉండరండి. అయినా సరే ఏమయ్యింది, దాన్ని నాశనం చేయటానికి పల్లవులు వచ్చి దాన్ని నాశనం చేశారు. చేస్తూనే ఉన్నారు. పల్లవులు రాబట్టేనండి ఆంధ్రదేశంలో ఉన్న అభివృద్ధి మొత్తం చీకటిమయం అయ్యింది. పల్లవులు ఇచ్చింది ఏమీ లేదండి, బూడిద తప్ప. ఇక్ష్వాకుల్ని నాశనం చేసింది పల్లవులు. వేంగడం అనగా తిరుపతిలో ఉన్న కాలభ్రుల్ని నాశనం చేసింది పల్లవులు. పల్లవులు ఎప్పటికో ఎనిమిది ఏడు ఎనిమిది క్రీస్తు శకం ఏడు ఎనిమిది కాలాల్లో వాళ్ళు మహాబలిపురం ఇలాంటివి నిర్మించారు. కానీ దానికి ముందు చేసిందంతా వీళ్ళు విధ్వంసమేనండి. దానికి ముందు పల్లవులు చేసింది ఏంది? బౌద్ధుల్ని నాశనం చేసి వారి బౌద్ధ జైన మఠాలను నాశనం చేయడం ప్రారంభించారు. తరువాత తరువాత వాటిని ఆక్రమించడం ప్రారంభించారు. ఆచార్య నాగార్జునుడు అవలోకితేశ్వర తారా దేవతలను సృష్టిస్తే అదే ఆ అవలోకితేశ్వరుణ్ణి ఈ కాలభ్రులు నాలుగు ఐదు క్రీస్తు శకం నాలుగు ఐదు శతాబ్దాలలో తిరుపతిలో వేంగడంలో ఆ అవలోకితేశ్వరుని ప్రతిష్ఠించారండి. ఇప్పుడు వెంకన్నగా ఉంది. కానీ మీరు కాలభ్రులు ఇక్ష్వాకులు టైం పీరియడ్లో గనక మీరు చూసుకుంటే తిరుపతి బౌద్ధానికి చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రాంతం. తర్వాత రామానుజుడు ముఖ్య కారకుడు అయ్యాడు. అవలోకితేశ్వరుణ్ణి కృపా సముద్ర పెరుమాళ్ళుగా మార్చి తర్వాత నకిలీ విగ్రహం చేసి ఫైనల్గా వెంకటేశ్వరుడిగా మార్చాడు. అది వేరే విషయం అండి. మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది శాతవాహన ఇక్ష్వాకాలు. వీళ్ళు నాశనం అయిన తరువాత మళ్ళీ నాగులు నిలదొక్కుకోవటానికి, తెలుగు ప్రాంతాలలో నాగులు నిలదొక్కుకోవటానికి క్రీస్తు శకం ఆరు శతాబ్దం పట్టిందండి. దగ్గర దగ్గరగా మూడు వందల సంవత్సరాలు పట్టింది మళ్ళీ నాగులు తిరిగి తమ స్థానాన్ని నిలబెట్టుకోవటానికి. మీరు మొట్టమొదటి తెలుగు లిపి మీరు గమనించగలిగితే ఎరికల్ ముత్తు రాజన్ రేనాటి చోళుడు లిపి మీరు చూస్తే లిపిలో చాలా చాలా తేడా వస్తుందండి. ఇక్ష్వాకుల లిపి మీరు గమనిస్తే వంకరగా వస్తుందండి. అదే వంకరతనాన్ని మన మొట్టమొదటి తెలుగు లిపిలో రేనాటి చోళరాజు ఎరికల్ ముత్తురాజన్ ఉపయోగించాడండి. ఎందుకు ఉపయోగించాడు అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాగజాతిని వాళ్ళు నిలుపుకోవటం కోసం మాత్రమే దాన్ని ఉపయోగించారండి. విష్ణుకుండనీలు ఎందుకు సా సంస్కృతాన్ని సంస్కృతాన్ని ఆదరించారు అంటే అప్పటికి పల్లవులు ఆధిపత్యంలో ఉన్నారండి. వాళ్ళకి విరుద్ధంగా ఉండటం కోసం మాత్రమే విష్ణువులు సంస్కృతాన్ని ఆదరించారు తప్ప సంస్కృత వాళ్ళకి భయపడి కాదండి. వాళ్ళని ఓడించటానికే మాధవవర్మ the great అండి. అశ్వమేధ రాజసూయ యాగాలు చేసినోడు ఎందుకు చేశాడు? ఎందుకు చేశాడు అంటే వాళ్ళ ఆధిపత్యాన్ని అణగదొక్కటానికే. విష్ణుకుండనీస్ మొత్తం బౌద్ధ ఆలయాలని గుహల గుహాలని నిర్మించారు తప్ప వైదిక మతానికి సంబంధించిన ఏవీ నిర్మించలేదండి. విష్ణుకుండనీస్ తరువాతనేనండి మన ఆంధ్రదేశంలో బ్రాహ్మణుల ఆధిపత్యం శిఖరంలోకి వెళ్ళి బ్రాహ్మణుడు నెత్తినెక్కి కూర్చున్నాడు, అడిగేవాళ్ళు లేక.
నాగుల్ని నాశనం చేయటం వాళ్ళ ముఖ్య ఉద్దేశం అండి. ఎందుకని ఎందుకనంటే ఈ నాగులు ఎప్పుడు ఈ బ్రాహ్మణ సిద్ధాంతానికి ఒప్పుకోరండి. చాతుర్వర్ణ వ్యవస్థ వాళ్ళకి నచ్చదు. బ్రాహ్మణుడి ఆధిపత్యం అస్సలు నచ్చదు వాడికి. బ్రాహ్మణుడి అహంకారాన్ని, కొవ్వుని అణగదొక్కాడు దక్షిణ భారతదేశంలోని ప్రజలు. అందుకే దక్షిణ భారతదేశం అంటే అంత చులకన ఉత్తర భారతదేశస్తులకి. ఎందుకు? అక్కడ బ్రాహ్మణ ఆధిపత్యం ఉంది, మన దగ్గర లేదు. మనం తోకాడిస్తే ఒప్పుకోం, కట్ చేసి పడేస్తాం తోకని. ఎందుకు బ్రాహ్మణుడు అర్థం లేని మంత్రాలు చదివినంత మాత్రాన నేను ఒక గొప్ప అవుతాడా? ఇది నాగ సమాజం, నాగ ప్రజలు, నాగుల భాష. అది గుర్తుపెట్టుకుంటే చరిత్ర మొత్తం అర్థమవుతుంది. వీళ్ళ పురాణాలలో సృష్టించినట్టు నాగులు సర్పాలు విషానికి సంబంధించిన వ్యక్తులు కాదండి. నాగులు అగ్రగణ్యులు. నాగులు నాగరికతని సృష్టించటంలో ఒక మహా గొప్ప మేధావులు. బ్రాహ్మణుడు చెప్పే మహాభారత రామాయణాలు కట్టుకథలు. అందుకే మహాభారతం మీరు గమనించండి, సర్పయాగంతో మొదలయ్యిద్ది. అంటే నాగుల్ని మేము చంపేస్తున్నాం. ఎందుకని? ఎందుకనంటే నాగులు ఎప్పుడు ఇంద్రుణ్ణి ఒప్పుకోలే. ఇక్కడ మహాభారతం కూడా చూడండి, కృష్ణుడు ఇంద్రుడికి ఎగనెస్ట్ అవుతాడు. అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా ఇంద్ర పదవిని తొలగించి కృష్ణుడికి అంటగట్టారు మొత్తం క్రెడిట్ అంతా. ఇదంతా వాళ్ళ కల్పన అండి. ఆధారాలు అవశేషాలు దొరకవండి. మీరు గనక కీలడి భట్టిప్రోలు ఆధారాలు చూడండి, మీకు అర్థమవుతుంది మనం ఎవరు అన్నది. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాగజాతి ప్రజలు వాళ్ళ లిపిని, మన తెలుగు ప్రజెంట్ ఉన్న తెలుగు గుండ్రంగా ఉంది. ఆ గుండ్రంగా రావటానికి ముఖ్య కారకులు భట్టిప్రోలు స్క్రీ లిపి నుంచి ఎరికెల ముత్తురాజు కాలాన్ని లిపిని మీరు గమనించగలిగితే ఎంతో మార్పు వచ్చింది. ఈ మార్పు రావటానికి ఎన్నో యుద్ధాలు జరిగినాయి. నాగజాతి తమ జాతిని నిలబెట్టుకోవటం కోసం తెలుగు భాషను సృష్టించింది. ఇది నా ఆలోచన. అందరికీ నమస్కారం.